వయోవృద్ధుల పట్ల ప్రేమ ఆప్యాయంగా మెలగాలని వనపర్తి జిల్లా అదనపు కలెక్టర్ యాదయ్య, డీఎస్పీ వెంకటేశ్వర్లు అన్నారు. వయోవృద్ధుల వారోత్సవాలలో భాగంగా శనివారం వనపర్తి జిల్లా కేంద్రంలోని బాలుర జూనియర్ కళాశాల మైదానం నుంచి పాలిటెక్నిక్ కళాశాల మైదానం వరకు వృద్ధులకు నడక కార్యక్రమాన్ని నిర్వహించారు. వృద్ధుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతూ వారి సంక్షేమం, హక్కుల కోసం పాటుపడుతున్నామని అన్నారు.
సార్ వాళ్ళ ముందరికి వెళ్ళినాడు. సమాజంలో వృద్ధుల గౌరవం, వారి సమానత్వానికి కట్టుబడి ఉంటానని, వృద్ధులకు గణనీయమైన సహకారాన్ని అందిస్తూ వారిని గౌరవిస్తూ వారికి అనుకూలమైన సుగమ వాతావరణానికి మద్దతును ఇస్తానని, వృద్ధుల మాటలను గౌరవిస్తూ వారి ఆందోళనలను అర్థం చేసుకొని
సూచకంగా జిల్లాలో ప్రత్యేకంగా వారి యొక్క సంక్షేమము అట్లాగే ఉన్నతి కొరకు జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా అవేర్నెస్ వాక్, సీనియర్ సిటిజన్స్కి అవేర్నెస్ వాక్ ఈరోజు పాలిటెక్నిక్ నుంచి బాయ్స్ కాలేజ్ వరకు నిర్వహిస్తున్నాము. వారి హక్కుల గురించి, అట్లాగే వారి సంక్షేమం, ప్రత్యేకంగా పిల్లలు, చాలామంది పిల్లలు ఎంప్లాయీస్ అయినా కూడా తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. సీనియర్ సిటిజన్స్కి సమున్నత స్థానం ఇవ్వాలని చెప్పి, సొసైటీలో వారి గౌరవం ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా ఈ అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాము. మరి పట్టణంలో ప్రముఖులందరికీ కూడా తెలియజేశాము, అన్ని శాఖల వారికి తెలియజేశాము. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరు రిక్వెస్ట్ చేస్తున్నాము. దీనికి వచ్చిన వారందరికీ ముఖ్యంగా ప్రత్యేకంగా డీడబ్ల్యూ గారు, డిఎస్పీ గారు, అట్లాగే ఈడిఎస్సీ గారు, ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు, అట్లాగే విజిలెన్స్ కమిటీ సభ్యులు, పత్రికా సోదరులు, మరి వచ్చిన వారందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమం
తరఫున ఇక్కడ విచ్చేసిన మేడం సుధారాణి గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు. దీని యొక్క ఉద్దేశం, ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే దేశ సంపద వయోవృద్ధులను రక్షించుకోవాలి, వాళ్ళ రైట్స్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అని ఒక ప్రత్యేక చట్టం తీసుకురావడం జరిగింది. దీనికి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ ఉంటారు డిస్టిక్ లోపల. వీళ్ళ సీనియర్ సిటిజన్స్ మనం రెస్పెక్ట్ చేస్తేనే ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ నెక్స్ట్ సీనియర్ సిటిజన్ కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒకరినొకరు గౌరవించుకుంటూ పోతేనే ఈ దేశం లోపల ప్రతి ఒక్కరికి గౌరవం అనేది జరుగుతుంది. ఈక్వల్ రైట్స్ అనేటి ఈ దేశంలో పుట్టిన ప్రతి మనిషికి కూడా ఈక్వల్ రైట్స్ అనేవి ప్రొటెక్ట్ చేసినాయి. కాబట్టి వయోవృద్ధులు అయినంత మాత్రాన వాళ్ళకి ఇంకా రెస్పెక్ట్ చేయాలి. ఎందుకంటే ఆ కుటుంబాన్ని అభివృద్ధి తీసుకొచ్చి మన సమాజాన్ని ఇంత బాగు చేసినందుకు వాళ్ళని ఇంకా ఎక్కువ రెస్పెక్ట్ చేయాలని సెపరేట్ చట్టం అనేది వాళ్ళకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆ చట్టం ఎవరైనా ఉల్లంఘిస్తే ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు చట్ట ప్రకారం శిక్షార్హులు అవుతారు. ఒకవేళ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఎవరైతే సీనియర్ సిటిజన్స్ వాళ్ళకున్న ఆస్తులను తన సంతానాన్ని పంచిచ్చిన తర్వాత కూడా వాళ్ళ నిర్లక్ష్యం చేస్తే కూడా వాళ్ళ ఆస్తులను వాళ్ళు మళ్ళీ స్వాధీనం చేసుకోవడానికి కూడా చట్ట ప్రకారం పూర్తి హక్కులు ఉన్నాయి. కాబట్టి మనకు తల్లిదండ్రులు అనేది భారం కాకుండా బాధ్యత తీసుకొని మీరంతా పెద్దలను గౌరవించి పర్టికులర్ సీనియర్ సిటిజన్లు ఏ స్థాయిలో ఉన్నా, ఫైనాన్షియల్గా వీక్ ఉన్నా కానీ ప్రభుత్వం కూడా వాళ్ళకు పూర్తి సహకారం అందిస్తుంది. కాబట్టి వీళ్ళ రైట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి జిల్లా అడ్మినిస్ట్రేషన్ కృతనిశ్చయంతో ఉంది. ఆ రకంగానే law enforcing agent, being a police officer, we have to implement, strict implement చేయడానికి మేము 100% కృషి చేస్తాము. మేము ఇద్దరు ఎవరైనా వచ్చినారంటే first we have to respect the senior citizen. ప్రభుత్వం కూడా ఆ బాధ్యతగా రైల్వే స్టేషన్లో కానీ, బస్ స్టేషన్లో కానీ ఎక్కడ పోయినా వాళ్ళకు ప్రత్యేక రైట్లు కల్పించి వాళ్ళకు స్పెషల్ ప్రివిలేజెస్ ఇస్తున్నారు. కాబట్టి మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి బాధ్యతగా మెలిగి వాళ్ళ రైట్స్ని ప్రొటెక్ట్ చేసి ఈ దేశ అభివృద్ధిలో వాళ్ళు కూడా పాలు పంచుకోవడానికి వాళ్ళ సజెషన్స్ కూడా మనకు అందరికి అవసరం ఉంటాయి. కాబట్టి వాళ్ళ మార్గదర్శనంలో వాళ్ళ సజెషన్ తీసుకొని మనం కూడా ముందుకు పోవాలని ఆ ఉద్దేశం లోపల ఈ 1 వీక్ ఈ వారోత్సవాలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళని గౌరవించుకోవడానికే చేస్తున్నారు. ఎందుకంటే పెద్దలు ఎవరైతే మనకు చెప్తుంటారో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. Source of knowledge is experience. మనం చదువుకుంటే వచ్చేది 50% అయితే నాలెడ్జ్ అనేది ఎక్స్పీరియన్స్లో వస్తుంది. వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్నే ఈ దేశానికి, మన కుటుంబానికి దాంట్లో ఉంటుందని చెప్పుకుంటూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు.